Welcome to Sankar's Bio Corner అండి. AP DSC 2025లో భాగంగా 10/6/2025న మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ సెషన్స్లో జరిగిన స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్లో రెండు షిఫ్ట్ల నుండి వచ్చిన కంటెంట్ bits మొత్తం 165 ప్రశ్నలు కూడా టాపిక్ వైజ్గా explanation ఇవ్వడం జరిగిందండి. టాపిక్ వైజ్ bits ఎక్స్ప్లెనేషన్లో భాగంగా జీవ పరిణామ శాస్త్రం లేదా EVOLUTION టాపిక్ సంబంధించి రెండు పేపర్లో ఏ ఏ bits ఇచ్చారో వాటి గురించి చూద్దామండి. మార్నింగ్ షిఫ్ట్లో 2 క్వశ్చన్లు ఇవ్వడం జరిగిందండి. ఆఫ్టర్నూన్ షిఫ్ట్లో 3 క్వశ్చన్లు ఇవ్వడం జరిగింది. మొత్తం 5 క్వశ్చన్లు ఇచ్చారు. వాటి గురించి చూద్దాం ఇప్పుడు. EVOLUTION నుంచి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. The isotope used to calculate the age of fossils is. శిలాజాల వయసు కనుగొనడానికి ఉపయోగించే ఐసోటోపులు అని అడిగాడండి. చూడండి ఒకసారి దీని ఆన్సర్ కానీ చూసుకుంటే ఫస్ట్ ఆప్షన్ చూద్దామండి. First option carbon, second option uranium, third option potassium. వాటిని మరలా ఏబీసీ రైటు, కేవలం ఏ మాత్రం రైటు, కేవలం బి మాత్రం రైటు, కేవలం సారీ ఏ మరియు సి మాత్రమే రైట్ అనేసి మనకి ఇవ్వడం జరిగింది. చూడండి ఒకసారి. మరి ఈ బిట్ విషయానికి వచ్చేసరికి వచ్చి మనకి ఈ బిట్ అనేది 10th class text book నుంచి ఇవ్వడం జరిగిందండి. 188వ పేజీలో చూడండి ఒకసారి. కార్బన్ డేటింగ్ పద్ధతిని ఉపయోగించి శిలాజాల వయస్సును, అవి నివసించిన కాలాన్ని కనుగొంటారు. అందుకు రేడియోధార్మిక పదార్థాలైన చూడండి కార్బను, యురేనియము, పొటాషియం యొక్క ఐసోటోపులను ఉపయోగిస్తారని ఇవ్వడం జరిగింది. ఇది 10th class 198వ పేజీలో ఉండడం జరిగింది అన్నమాట. దీని పూర్తి ఇప్పుడు ఇచ్చిన బిట్ ప్రకారం ఏంటంటే కార్బన్, యురేనియం, పొటాషియం మూడు కూడా ఆన్సర్ అవుతాయి. సో ఆప్షన్ 1 అనేది రైట్ ఆన్సర్ అండి. ఇది చూడండి, ఆప్షన్ 1 అనేది రైట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఇది ఫస్ట్ షిఫ్ట్ పేపర్లో 117 క్వశ్చన్ అండి. ముందు మనం డిస్కస్ చేసింది ఏమొచ్చి 70 క్వశ్చన్ అండి. సరే, ఈ క్వశ్చన్ చూద్దాం. 117 క్వశ్చన్ షిఫ్ట్ అదే మార్నింగ్ సెషన్లో కానీ చూసుకుంటే ఏమొచ్చి ఇది సెకండ్ క్వశ్చన్. ఇది connecting link between reptiles and birds, సరీసృపాలు పక్షుల మధ్య సంధాన సేతు అని అడగడం జరిగిందండి. ఇది మనకు తెలిసిన ఆప్షన్, తెలిసిన ఆన్సర్ అని చూడండి. మొత్తం 4 ఆప్షన్స్ ఇచ్చాడు. దీనికి ఆర్కియోప్టెరిక్స్ అనేది ఆన్సర్ అండి, ఫస్ట్ ఆప్షన్ అనేది. మరి ఇది 10th class text బుక్లో ఏ పేజ్ నుండి ఇచ్చాడో ఒకసారి చూద్దాం. చూడండి, ఆర్కియోప్టెరిక్స్ అనే సంధాన సేతువు దేని పోలి ఉంటుందంటే పక్షుల సరీసృపాలు ఇచ్చాడు. కింద చూడండి ఒకసారి, ఇక్కడ మనకి పక్షులకు సరీసృపాలకు మధ్య సంధానంగా భావిస్తారని చెప్పడం జరిగింది అన్నమాట. చూడండి, ముందుకు వచ్చి 198వ పేజీలు ఇస్తే ఇదేమో దాని నెక్స్ట్ పేజ్ అయినా సరే ఇదిగోండి 199వ పేజీ నుంచి ఇవ్వడం జరిగింది అన్నమాట. పక్క పక్క పేజీ నుంచి 2 బిట్లు వచ్చాయి. మార్నింగ్ షిఫ్ట్ నుంచి 2 ప్రశ్నలు ఇవ్వడం జరిగిందని చెప్పుకున్నాం. ఇప్పుడు ఆఫ్టర్నూన్ షిఫ్ట్ నుంచి ఇచ్చిన 3 ప్రశ్నల్లో మొదటి ప్రశ్న చూద్దాం.
ఎగ్జాంపుల్ ఫర్ డైవర్జెంట్ EVOLUTION, అపసారి పరిణామంకు ఉదాహరణ ఇచ్చాడండి. అసలు అపసారి పరిణామం అంటే ఏంటో చూద్దాం. చూడండి ఒకసారి, అపసారి పరిణామం అంటే చూడండి, ఒకే జాతికి చెందిన ఒకే ఆవాసపు జంతువులు అనమాట. వివిధ ఆవాసాలకు వలసపోయినప్పుడు అక్కడ ఆవాసానికి అనుగుణంగా అనుకూలనాలు ఏర్పరచుకుని కొత్త జాతులుగా పరిణామం చెందడాన్ని మనం అపసారి పరిణామం లేదా డైవర్జెంట్ EVOLUTION అని పిలవడం జరుగుతుంది. దీనికే మనం మామూలుగా ఏం నిర్మాణ సమయ అవయవాలు, హోమోలోగస్ ఆర్గన్స్ జీవులను కూడా మనం దీనికి ఎగ్జాంపుల్గా తీసుకోవడం జరుగుతుందన్నమాట. చూడండి ఒకసారి, మనకు తెలుసు హోమోలోగస్ ఆర్గన్స్ లేదా నిర్మాణ సమ అవయవాలు కలిగి ఉండే జీవులు అంటే ఏంటంటే నిర్మాణము ఆవిర్భావంలో సామ్యం ఉండి వేరు వేరు విధులు నిర్వర్తించే అవయవాలనే నిర్మాణ సామ్య అవయవాలు అంటారు. దానికి ఉదాహరణలు ఇవ్వడం చూడండి ఒకసారి. వివిధ సకశేరుకాల పూర్వాంగాలైన తిమింగలం యొక్క తిడ్డు, గబ్బిలం యొక్క పెటాజియం, గుర్రం పూర్వాంగం, పిల్లి పంజా, మానవుడి చేయి మొదలైనవి అనమాట. అంటే ఇవన్నీ కూడా ఒకే విధమైన పూర్వీకుల నుంచి ఏర్పడ్డాయి ఇవన్నీ కూడా. కానీ కాలక్రమంగా అవి నివసించే పరిసరాలు బట్టి, అవి తీసుకున్న ఆహారాన్ని బట్టి, వాటి యొక్క నిర్మాణము ఆవిర్భావంలో సామ్యం ఉన్నప్పటికీ అవి నిర్వర్తించే విధుల్లో నిమించి భేదం రావడం జరిగింది. అందుకే వీటిని నిర్మాణ సామ్య అవయవాలను పిలవడం జరుగుతుంది. మనకి ఇచ్చిన బిట్ ఏంటో ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఈ బిట్ మనకి సెకండ్ ఇయర్ జువాలజీ 282 పేజీలో ఇవ్వడం జరిగిందండి. ఇప్పుడు చూడండి ఒకసారి, అపసారి పరిణామానికి ఉదాహరణ అన్నాడండి. ఫస్ట్ ఆప్షన్ తిమింగలంలో వాజము, మానవుని చేయి ఇచ్చాడు. సో అదే ఆన్సర్, ఎందుకంటే ఇప్పుడే మనం చెప్పుకున్నాం. మిగతా గబ్బిలం రెక్క, సీతాకోక చిలుక రెక్క, చిరుత ముందరకాళ్ళు, సీతాకోక చిలుక రెక్క, గబ్బిలం రెక్క, పక్షి రెక్క ఇవి కాదు. ఎందుకంటే ఇక్కడ నిర్మాణ సమయ అవయవాలు, క్రియా సమయ అవయవాలు రెండు మిక్స్ చేసి ఇచ్చాడు మిగతా మూడు ఆప్షన్లు. కేవలం ఇక్కడ మాత్రమే మనకి ఫస్ట్ ఆప్షన్లో మాత్రం మనకి నిర్మాణ సమయ అవయవాలు రెండు ఇవ్వడం జరిగింది. సో అపసారి పరిణామంకి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఫస్ట్ ఆప్షన్ తిమింగలంలో వాజము, మానవుని చేయి, fore limb of a whale, hand of a human. ఇదిగోండి, first option is the right answer. ఇదే బిట్టు 10th క్లాస్లో 196 పేజీలో కూడా ఇవ్వడం జరిగిందండి. అంటే ఇంటర్మీడియట్ వరకు వెళ్ళాల్సిన అవసరం లేదు. చూడండి, చాలా క్లారిటీగా ఇవ్వడం జరిగింది అన్నమాట. ఇదిగోండి, అపసారి పరిణామం, నిర్మాణ సమయ అవయవాలు అంటారు. ఈ విధమైన పరిణామాన్ని అపసారి పరిణామం అంటారు అనేసి అన్నాడు. ఇదిగోండి, ఈ డయాగ్రామ్లో చాలా క్లారిటీగా ఇచ్చారు చూడండి. మనకేంటి ఆప్షన్ ప్రకారం ఏంటంటే ఒకటి మానవుడిలో చేయి, తిమింగలంలో వాజము. అంటే మానవుడు చేయి, తిమింగలంలో వాజము, ఈ రెండు ఆప్షన్లు అక్కడ ఇవ్వడం జరిగింది.
సో దీన్ని డైరెక్ట్ 10th class నుంచి అడిగిన బిట్ కాకుండా మనం కన్సిడర్ చేయొచ్చు. ఇది 196 పేజీలో 10వ తరగతిలో ఇవ్వడం జరిగిందన్నమాట. మనకి ఇచ్చిన ఆప్షన్లో మానవుడు చేయును తిమింగలం యొక్క వాజ్యం. నెక్స్ట్ చూడండి, రెండో ప్రశ్న చూద్దాం. ఆఫ్టర్నూన్ సెషన్ సెకండ్ షిఫ్ట్ 69వ క్వశ్చన్ అండి. చూడండి, మార్నింగ్ షిఫ్ట్లో ఇచ్చిన క్వశ్చన్ సేమ్ క్వశ్చన్ ఇచ్చేసాడు. చూడండి ఒకసారి, ఆర్కియోప్టెరిక్స్ is a లేదా యాన్ అనేసి ఇచ్చాడండి. ఆర్కియోప్టెరిక్స్ అనేది ఒక డాష్, ఫస్ట్ ఆప్షన్ సంధాన సేతువు, కనెక్టింగ్ లింక్, అంతేనా కాదండి? ఇదిగోండి చూడండి, ఆఫ్టర్నూన్ సెషన్లో ఏం చేయ ఆర్కియోప్టెరిక్స్ is a లేదా యాన్ అనేసి ఇచ్చాడు. మార్నింగ్ షిఫ్ట్లో ఏం చేయ connecting link between reptiles and birds అడిగి చేసి ఇచ్చాడు బిట్టు. రెండు షిఫ్ట్లో కూడా నుంచి రెండు ప్రశ్నలు అడగడం జరిగింది అన్నమాట, ఒకే కాన్సెప్ట్ నుంచి. ఆల్రెడీ డిస్కస్ చేసాం. ఇదిగోండి సేమ్ 10th class నుంచి ఇవ్వడం జరిగింది. ఎన్నో పేజ్ అంటే మనకి 190 పేజ్ నుంచి ఇవ్వడం అనేది జరిగింది బిట్. ఫైనల్లీ దీనికి ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 1 అండి, సంధాన సేతు లేదా కనెక్టింగ్ లింక్ అనేది దీనికి ఆన్సర్ అనమాట. నెక్స్ట్ ప్రశ్న చూద్దామండి. షిఫ్ట్ 2. ఓకే చూడండి ఒకసారి, father of modern embryology is అన్నాడండి. ఆధునిక పిండోత్పత్తి శాస్త్ర పిత ఎవరు అని అడిగాడు అనమాట. మనకు తెలుసు పిండోత్పత్తి శాస్త్ర పితామహుడు అంటే ఎవరిని పిలుస్తారంటే ఎర్నెస్ట్ హెకిల్ అండి, father of the embryology. But father of the modern embryology ఎవరంటే మనకి ఆప్షన్ 4 అండి, వాన్ బేర్. వాన్ బేర్ అనేది దీనికి ఆన్సర్ అండి. ఇది ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ జువాలజీ నుంచి ఇవ్వడం జరిగిందండి ఈ బిట్టు. చూడండి ఇదిగోండి, వాన్ బేర్ను ఆధునిక పిండోత్పత్తి శాస్త్ర పితామహుడిగా గుర్తిస్తారని అన్నానండి. ఇది మనకి సెకండ్ ఇయర్ జువాలజీ 280 పేజీ నుంచి ఇవ్వడం జరిగిందండి ఈ బిట్టు. రెండు షిఫ్ట్ల నుంచి మొత్తం 5 బిట్లు ఇవ్వడం జరిగింది. మార్నింగ్ షిఫ్ట్ నుంచి 2, ఆఫ్టర్నూన్ షిఫ్ట్ నుంచి 3, రెండు షిఫ్ట్లు కలిపి ఒకే బిట్ ఇవ్వడం జరిగింది, రిపీటెడ్ ఆర్కియోప్టెరిక్స్.